లోకాన్ని కా చేసిన హలాహలాన్ని గుడి మింగేద్దాం అనుకున్నట్ట జ్ఞాపకానికి వచ్చింది అయ్యో మధు లోకాలు పోతాయి కడుపులోకి మింగేస్తేను ఉదిలేస్తే బుద్ధ లోకాలు పోతాయి నేను ఏం చేయాలి హరుడు గలమునందు ఆలాహలము పెట్ట కప్పు కడిగి కప్పు కలిగి తరడపు కరుణ నెప్పిక్షణం సజ్జనులకు నిన్న భూషణంబు కాది భూవరేంద్ర ఉదరము లోకంబులకు సదనంబకు తిరిగి శివుడు చటుల విశాగ్ని కుదురుకునే కంఠ బిలమున పదిలంబుగా నిలిపే మధుర స్థల సమక్రియం లోపలికి మింగక పైకి కక్కక కంఠంలో పెట్టుకుని ఉండిపోయేట నీల కంఠుడయ్యట ఇక నీ నీలకంఠ అని పిలిస్తే చాలట అయ్యో వీళ్ళందరికీ నాడు వీళ్ళ ఆపద నేను బాపేనే నన్ను ఎంత ఆర్తితో పిలుస్తున్నారో పిల్లలని వెంటనే పరిగెత్తుకొస్తాట ఆయనకి ఏమైనా బెంగొచ్చిందా ఆయనకి మృత్యు వచ్చిందా ఆయనకి రాదు అందుకని ఆయన సర్పభూషణుడు శంకరాచార్యులు వారైతే ఇటు శివానందలహరిలో ఇంత అందంగా చెప్పాడు సౌందర్య లహరిలోకి అయిన మాట చెప్పారు సౌందర్యలహరిలోకి వెళ్ళేటప్పటికి శంకర్లు అంటారు ప్రతిభయ జనా మృత్యుహరిణి విపద్యంతే విశ్వే విధిమక ముఖాద్యాది విషవ కరాళం జక్షేళం కబల తమ తక్కాల కలనా దశంభోస్తూలం తమ జనని తాతంక మహిమ అమ్మా పరమశివుడు హలాహలం తాగి కూడా బ్రతికుండిపోయాడంటే పోయాడంటే ఆయన నీ చెవుల తాటంకాల గొప్ప ఐదో తనానికి గుర్తు తాటంకాలు నీ తాటంకాలు ఎంత గొప్పకేశ్వరంలో అఖిలాండేశ్వరి అమ్మవారికి ఉంటాయి శ్రీ చక్రాలతో శంకర భగవత్వాదులు వేసారు అందుకని నీ తాటంకముల గొప్పతనం నువ్వు సర్వమంగళవి నువ్వు ఉండగా శంకరుడికి విషమేమిటా ఏది గుచ్చేసుకున్న ప్రమాదం లేదు అందుబుచ్చుకున్నాడు అన్నారు అందుకని మహానుభావుడు సర్పభూషణుడు అంటే అది గుర్తు ఆయన కాలమునకు లొంగేటటువంటి వాడు ఒక కాడు మరి మనము మిగిలిన వాళ్ళందరూ ప్రాప్తే

ఇంట్లో బీరువాలో కూడా ఉండదు పాస్ పుస్తకంలో అంకెల రూపంలో చెస్ట్ లో అలాగే ఉంటుంది అదేవదు పాపం వీడి ఇంత కష్టపడి ఓవర్ టైమ్లు చేసి రాత్రి పగలు ఒళ్ళంతా దుమ్ము కొట్టుకు సంపాదించుకు వచ్చాడు పోయాడు అనేది ఏం బాధపడదు దానికి ఏం బాధ లేదు వీడు సంపాదించుకున్న కార్లు వీడు సంపాదించుకున్న స్కూటర్లు వీడి శరీరాన్ని తీసుకెళ్లిపోవడానికి కర్రలు తీసుకురావడానికి వెళ్ళినా అంతే సంతోషంగా వెళ్ళిపోతుంది కారు అంతేగాని అయ్యో పాపం ఆయన సంపాదించుకున్నారు ఆయన అంచెస్టి సంస్కారం వచ్చేసింది అని కారు ఏడుస్తూ పెట్రోల్ నీరైపోయి అలా ఏం ఉండవు వెళ్ళిపోతుంది అది అందుకని కింవా నేన ప్రాప్తేన రాజ్యేన కిం ఎంత రాజ్యం సంపాదిస్తే ఉండిపోతుందా రాజ్యం ఉండిపోతుందా తారే రాజులు రాజ్యములు గెలువరే గర్వోన్నతిం పొందరే వారి సిరి మూట కట్టుకుని పోవంజాలిరే భూమిపై కలదే ఈరే కోర్కెలు పరే ఈ కాలమున్ భర్గవా బలి బలిచక్రవర్తి చేత పోతనగారు అందుకని అవన్నీ ఉండిపోయాయి ఆ పేర్లన్నీ వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోయారు ఉండిపోయేది ఏదైనా ఉంటే యశస్ ఒక్కటే ఉండిపోతుంది అందుకని కింవానేన ధనే

చూపించుకుని చెయ్యరాని పనులన్నీ చేస్తున్నావు లోపల ఊపిరి రూపంలో పరమాత్మ తిరుగుతున్నారు ఆయన ఆగ్రహించి లోపలికి వెళ్లి బయటికి రావడం కానీ మానేశారా నీ బతుకు ఎందుకు పనికి వస్తుందో తెలిసా బయట పడుకోబెట్టేస్తారా పడుకో పెట్టేస్తుంటే అమ్మా బయట విపరీతమైన పడుతోంది సూర్యాస్తమయం అయిపోయింది చిన్నప్పటి నుంచి పట్టుకు పడుకున్నావు కదమ్మా ఇన్ని లోపలికి తీసుకెళ్లి ఇవ్వర కూడా పట్టుకు పడుకో రేపు తీసుకెళ్తామంటే భార్య ఎంతటా బిబ్రతి హడిలిపోయిందిట నీ మొహం ఎట్సా ఇంకా ఆయన ఎక్కడ ఉన్నాడు రా పోయాడు ఆయన కాదండి నువ్వు చూసావా అది కాకుండా ఆయన్ని నేను చూడలేను గానీ ఆయన లేరిప్పుడు మరి ఎవరి కోసం రా ఇంత తాపత్రయ పడ్డావు వేసి గతే కక్క కామ వికారృష్ఠే నీరే కక్కాసారీణే విత్తే కప్పరివారో జ్ఞాతే తత్తేసార ఎవర్రా నీతో వచ్చేది కిం ధనేన వాజి కరిభి ప్రాప్తేన రాజ్యేన కిం

అది వెళ్ళిపోయింది ఒకనాడు పడిపోయింది అది వస్తుందా అది కూడా రాదు అది కూడా కట్టెలోకి వెళ్ళిపోయింది ఆఖరికి పైన కప్పిన బట్టమేటి చాకలి పాలు పొడుచు పెళ్ళామైన ఆమె పాలు పైన కప్పిన కొత్త బట్ట కూడా వీడు తీసుకెళ్ళి లేదు లేదు వీడు చేసుకున్న ధర్మం ఏదైనా ఉంటే అది ఒక్కటే వస్తుంది వీడితో రేపు విశాఖపట్నం వెళ్తానంటే ఇవాళ పెట్టి సర్దేస్తుంటావు లోపలికి ఎక్కావు గనక భోగిలోకి దిగిపోవడం కూడా తప్పదు డౌన్ జర్నీ టికెట్ ఆల్సో ఇస్ రిజర్వ్ ఇన్ యువర్ నేమ్ ఆ జర్నీ తప్పదు వెళ్ళిపోవలసిందే మరి దానికి ఏం పెట్టి సర్దుకుంటున్నావురా గత జన్మలో చేసుకున్నటువంటి పుణ్యములకు సంబంధించినటువంటి ఫలితముగా ఈ జన్మలో నీకు వచ్చినటువంటి న్ని యశుని పంచుకోవడానికి నీ భార్యా బిడ్డల రూపంలో వాళ్ళు స్వీకరిస్తున్నారు కానీ వచ్చే జన్మలో మళ్లీ నువ్వు చేసుకున్నటువంటి పుణ్యము లేకపోతే ఒకరి దగ్గరికి వెళ్లి చెయ్యి చాపి నిలబడవలసి ఉంటుంది అదే దశమస్కందంలో కృష్ణ భగవాను చూపిస్తాడు వారి ఇల్లు చచ్చి దోరంబు కడవల దోరంబుగా నీ త్రాగి చుత నా కడవల్ వీరింట నీసుతుండిట వారికి వీరికి పెద్ద వాదయ్య సతి ఆడంజని మీగడ పెరు గోడకని సుతుడు తా కోడలి మూతించ కోడలు ముచ్చలు అత్త కొట్టెల తాంగి ఇవన్నీ ఏంటి చెయ్యకుండా దాచుకున్న వాటిని అంత తేలికగా పరమాత్మ ఎలా తీసేయాలో అలా తీసేస్తాడు నృసింహ శతకంలో ఒక అందమైనటువంటి మాట అంటారు తల్లి గర్భము నుండి ధనముటాడెవ్వడు వెళ్లిపో ఎడినాడు వెంట రాదు లక్షాధికారైన కాని మిరుగుబంగారంబు మింగబోడు విత్తం చేసి విర్రవీ గుటె కాని కూడా పెట్టిన సొమ్ము కుడువలేడు పుందుగా మరుగైన భూమిలో పలపెట్టి ధన ధర్మము లేక దాచి దాచి తులకు దొంగలకిత్తురో దొరలకౌను జుంటీ గలీయ వాస శ్రీధర్మ పురనివాస సంహార నరసింహ దురిత దూరా తురితూరే నువ్వు సంపాదించి సంపాదించి సంపాదించిందంతా పిల్లలు పట్టుకుపోతారా రేపొద్దున నువ్వు చేసుకున్న ధర్మం ఒక్కటే నీతో వస్తుంది అందుకని తస్మాత్ జాగ్రత్త ఒంట్లో ఓపిక ఉన్నంత కాలం అనుకుంటున్నావేమో శంకరులు హెచ్చరిక చేస్తారు ఖాళీ లేదు ఖాళీ లేదు ఖాళీ లేదు అంటున్నావు బాలస్థావ క్రీడాసక్త తరుణ స్థావ తరుణీసక్త వృద్ధ స్థావ చింతాసక్త తరసే కోపిన నీకు ఖాళీ ఎక్కడ ఉందిరా అంతా ఆటలు యవనమంతా ఆడవాళ్లు అంతా చింత ఇంకా నువ్వు ఇప్పుడు ప్రార్థన చేస్తావరా పరమేశ్వరుడి ఎప్పుడు ప్రయత్నం చేస్తావురా నువ్వు మలమూత్రంబులతో మహాభయముతో మాతృస్థనాపేక్షల చిత్తంబుతో కప జ్వర గ్రహ మహా బాల్యా శ్రేణితో కలనైన తమ శంకరా అని ఏడిచారు తర్వాత కాలం స్వామి నన్ను అనే ఆర్తితో ఎలుగెట్టి పిలిచారు ఒక్కసారి అని పిలిస్తే చాలా అందుకని శ్రీకాళహస్తిలో పశ్చిమాభిముఖుడు అయి ఉంటాడు స్వామి ఎంత వరం ఇచ్చాడో తెలిసా శంకరుడు లాంటి దైవం ఎక్కడ ఉంటాడండి మహానుభావుడు స్వామి మేము ఎలా మోక్షం పొందుతాం ఈ కలియుగంలో మేము ఇంతగా సంసారమునందు మగ్రూలం అయిపోయాం అవకాశం ఈ తేలిక మార్గం చెప్పారు చెప్పన్నారు ఆయన అన్నాడు దర్శనాథి అన్నాడు మీరు చిదంబరం వెళ్లి సశాస్త్రీయంగా దర్శనం చేయండి మీకు మోక్షం ఇచ్చేస్తానన్నాడు అన్నాడు చిదంబరం వెళ్లి దర్శనం చేస్తే ఏముంటుంది అర్చకులు తీస్తారో గోడ ఉంటుంది తనకు మారేడు మారేడం వాళ్ళ దండేస్తారు చేసి వెళ్ళిపోండి అంటారు ఏమంటే లింగం కనపడలేదు మాకంటే లింగం లేదు ఏమీ లేదు బయలుదేరంటారు లింగం కనపడకపోవడం ఏమిటి అంటే ఏమంటారు చిదంబర రహస్యం లేని అంటారు చిదంబర రహస్య ట్రాప్తారు ఎక్కడ ఎక్కడ చెప్పేవాడు లేడు నువ్వు వెళ్ళిరా అంటారు అది ఆకాశలింగం ఆకాశం అంటే అనంతమైనటువంటి స్వరూపం ఇక్కడ ఉన్నాడు అక్కడ లేడు అని చెప్పడం కుదరదు శంకరుణ్ణి ఎలా తీసుకొచ్చి చూపిస్తారు మీరు చూపించడం కుదరదు అందుకని ఆ మహానుభావుడు గురించి చెప్పవలసి వస్తే అందుకని చిదంబరంలో ఆకాశలింగం కానీ మేము ఎలా స్వామి దర్శనం చేయలేమే నువ్వు దర్శనం చెయ్యలేకపోతే బ్రసదసి జననాథ్ కమలాలయే కమలాపురంలో పుట్టు కరవీరపురంలో పుడితే నీకు మోక్షం ఇస్తానన్నాడు స్వామి అంటే కమలాలయంలో పుడితే స్వామి పుట్టడం నా చేతిలో ఉందా బోత్ బర్త్ అండ్ డెత్ఆర్ యాక్సిడెంట్స్ ఎప్పుడు పుడతామో తెలియదు ఎప్పుడు చచ్చిపోతామో తెలీదు ఎక్కడ పుడతామో తెలీదు ఎక్కడ చచ్చిపోతామో తెలీదు అందుకని ఎలా కుదురుతుంది స్వామి నేనా పుట్టేవాడిని ఎలా కుదురుతుంది పోన్ లేరా పుట్టడం నీ చేతిలో లేకపోతే కాశ్యాంతు మరణాన్ముక్తి నీ బాధ్యతలన్నీ అయిపోయిన తర్వాత కాశీ వెళ్లి విశ్వేశ్వరుణ్ణి ధ్యానం చేసుకో నువ్వు చిట్టచిర ఏ భావనతో ఉన్నా నువ్వు మరణిస్తే చాలు నీకు మోక్షం ఇస్తాను కాశీలో చచ్చిపోతానని కుదరదు స్వామి పిల్లలందరినీ వదిలి కాశీ వెళ్లిపోయి ఉండిపోవడమా అలా ఏం కుదరదు మేమేం అలా వెళ్ళలేం సంసార మేము ముందే చెప్పేశాం నా పిల్లలతోనే ఉంటాం మా టీవీ చూస్తాం మా టేపరికాడరే వింటాం మా బాల్కనీలోనే కూర్చుంటాం మేము ఎప్పుడు నీ గురించి చింతన చెయ్యం నువ్వే వచ్చి మోక్షవి శతకంలో లో ఇంత అందంగానూ మాట్లాడాడు తెలుసా అండి అరటి పండ్లు కొనితే లేకున్నానంటే తల్లిదండ్రులు అట్లే తెచ్చి వాత్సల్య లక్ష్మి లీలా వచనం బులం కుడుపరా శ్రీకాళహస్తిశ్వర తల్లిదండ్రులు రే పాపన్న రారా రారా తినరా అని పట్టుకు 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 అమ్మ వెంట జరుగుతుంటే నాన్నగారు అరటి పండు ఉంటేనే తింటాను అని ఇలా మూతి బిగించేస్తే తండ్రి పాపం ఏదో చాలా ముఖ్యమైన పనిలో ఉన్నవాడు ఈ పిల్లలతో చచ్చిపోతున్నాడు విసుక్కుని వాడి పెన్న తీసేసి క్యాప్ పెట్టేసుకుని ఆఫీస్ పని అక్కడ ఎట్టేసి ఆ లుంగి కట్టుకుని బయార్ లోకి వెళ్ళి మిగిల ముగ్గున అరటి రెండు పట్టుకొచ్చి అక్కడ పెట్టేస్తే పాపం ఆ అమ్మ మళ్ళీ ఆ పెరుగందం కలిపి అప్పుడు పెడితే వీడు సంతోషంగా టీవీ చూస్తూ ఏదో పెద్ద విజయం సాధించినట్టు మొహం పెట్టేసి గుడుకు మింగేట్ల నువ్వు అంతే నువ్వు జగత్ పితరవు అందే పార్వతీ పరమేశ్వరం సామాన్యమైన తల్లిదండ్రులే ఇంత చేస్తే మీరిద్దరూ త్రిభువులకు తల్లిదండ్రులు కదా అమ్మా అయ్య శివా నిన్నేను సుమి నిమది తల్లిదండ్రుల టంచు చూడగా బోకు నాకిమ్మై తల్లియు తండ్రి సకలం సంసారపుం గాక సంసారీకటి కప్పకుండ కనుమా శ్రీకాళహస్తీశ్వర నువ్వే వచ్చి మోక్షం మరి ఏరా నువ్వు చేసింది ఏమీ లేదు కదా అంటావేమో శ్రీశైలేశు భజించునో ఓ కాంచీనాథు సేవింతును కాశీవల్లభు కల్వబోధన మహాకాళేశు పూజితును నా శీలం వడువైన మేరు వణుచున్ రక్షింపవే నీ కృప శ్రీ శృంగార చే హస్తీశ్వర ఎంత గడుసుతనమో చూడండి కవుల్ది పిల్లలు మాట నిం తండ్రి ఏం చేస్తాడు కొట్టేస్తాడా కొట్టలేక వీడు ఎంత మంచివాడు అనుకుంటున్నా వీడు ఎంతైనా చేసేస్తాడే నిన్ను తప్ప వాడిని అన్నాను నాన్నగారు పుస్తకాలన్నీ సద్దుగుని గుట్లో పెట్టేసుకోండి పది నిమిషాల్లో సద్దుకుని పెట్టేశాడు వాడిని ఏదో అనుకుంటున్నా వాడిని అలా కేకలేస్తున్నావు కానీ వాడు తలుచుకున్నాడంటే నిమిషంలో అన్నం తినేస్తాడు తెలుసా తండ్రి ఏదో వాడు చేసిన ఇంత పనిని తీసుకొచ్చి అది ఏదో భారతరత్న పుచ్చుకోగలసినంత పెద్ద పనిలా చెప్పి కొడుకుని పొగిలినట్టుగా ఎప్పుడు శ్రీశైలం వెళ్ళను శ్రీశైలం భితుభ కానీ నాధు సేవిను కంచి వెళ్ళను కాళేశ్వరానికి వెళ్ళను కాశీ వెళ్ళను మా ఇంటి బాల్కనీలోనే కూర్చుంటాను అలా వీధిలో సందులో వచ్చేవాళ్ళని పోయే వాళ్ళని చూస్తుంటాను ఒక్కనాడు శివ శివ అనను అంటాను కానీ నువ్వేం చెయ్యాలి ఎప్పుడో నేను చేసిన చిన్న నెల ఉండిపోయింది పుణ్యం ఎక్కడ ఉండబోతుంది ఎక్కడో అక్కడ ఉంటుంది అదేదో నువ్వు వెతుక్కో నా పాష్టి కార్డు నుంచి వెతుక్కుని నా శీలం వడువైన మీరు నమ్మో ఎంత చేశావురా ఎంత చేశావురా అని కాపాడుకో అన్నాడు ఎంత చిత్రమో చూడండి పరమేశ్వరుణ్ణి నిలదీసి అడిగారు భక్తులు అడిగితే అలా లొంగిపోయాడు ఆయన పాపం అడిగిపోయా పోయా ఆయన అన్నాడు కాశ్యాంతులరామ్ముక్తిహి కాశీలో చచిమరాం ఆక్షమిస్తా అన్నాడు అలా కొడరు స్వామి ఎక్కడికైనా ఎడతా మేము సంసారంలో ఉంటాం మేము ఎలా అన్నారు అంటే ఆయన అన్నాడు స్మరణా దరుణాచలే ఒక్కసారి అరుణాచల శివ మోక్షం ఇచ్చేస్తాను అన్నాడు శర్వా భవ రుద్ర రుగ్ర భీమా పశుపతి మహాదేవ ఈశానముల అష్టమూర్తులనవే భూరంభం చీలోబర మహార్నాదో హిమాంసపుర్తయర భగవత్పాద అష్టమూర్తి తత్వం ఆయన కంచిలో పృథ్వీలింగం జంబుకేశ్వరంలో జలలింగం అరుణాచలంలో అగ్నిలింగం చిదంబరంలో ఆకాశలింగం శ్రీకాళహస్తిలో వాయులింగం కోణార్క సూర్యలింగం సీతాగుండంలో చంద్రలింగం ఖాట్మండూలో యజమాన లింగం ఎనిమిది మూర్తుడుగా పరమశివుడే ఉన్నాడు అందుకని స్వామి నువ్వే మోక్షమి అంటే అంతగా దిగి వచ్చినటువంటి వాడు ఆయనే మన కోసమని సాకారంభుగా చూపమే అంటే తల్లిదండ్రుల్లా కనబడ్డాడు ఆయనే తేలికగా లింగమూర్తి అయ్యాడు అంతటా ఉన్నవని నేను ఎలా చూస్తానాయా నాకు చూడడం చేత కావట్లేదు అన్నారు ధూర్జటి ఎంత గొప్పగా మాట్లాడాడో తెలిసండి మనందరికి రిప్రజెంటేటివ్ ధూర్జటి నిజంగా నీ రూపంబు తలంపగా తుది మొదలనే వృధారంభంబు నీవైనకి పాలం నుంచు ఇట ముంచుమిక నిన్నే నిన్ను చూద్దామంటే ఏమిటో సమస్త బ్రహ్మాండములు నిండిపోయంటాడు నేను ఇక్కడ కూర్చుంటే నాకు నిడదోహదు నిడదోళ్లు ఉంటే కాగి కనపడదు నేను ఎక్కడ చూస్తాను అన్నింటినీ నాకేం కనపట్టలేదు పోనీ నిన్ను చూద్దామంటే కనపట్టలేదంటే నువ్వు వచ్చి పక్కన కూర్చుని అలా కాదు నాన్న ఇలా చూడని చెప్పద్దు నువ్వు చెప్పవు అందుకే నాకేం సంబంధం లేదు నాకేం కనపట్టలేదు పాలముచ్చుతావు నీట ముంచుతావు నీ ఇష్టం నువ్వు వచ్చి చూపించుకోవాలని శరణం ప్రపద్యే అదెంత గడుసు శ్లోకము ఇదంత గడుసు అంటే పాపం అలాగే లొంగిపోయాడు లొంగిపోయి అందుకే రుద్రాధ్యాయంలో ఒక మాట చెప్తారు అస్తో స్ఫాటికలింగ సమది పూర్ణేందుకీం జపం ఝాే దీప్త సిద్ధయే ధ్రువ విప్రోభిషించే చివం బ్రహ్మాండ వ్యాప్త దేహాభితమరుచా భాషమాన భుజంగ

ఉదయ గ్రామము ధూపధూమము అభిషేకోంతీప ప్రభారాశి కౌముది సుమంబులుగా తమోదూత సఖ్యతమై సీత గభస్తిబింబ శివలింగం బొప్పే అన్నాడు నాకు ఈ సమస్త బ్రహ్మాండములన్నీ శివలింగం కింద కనపడుతున్నాయి స్వామి అని కోడిగుడ్డు ఆకారంలో చూపించారు ఆ ప్రార్థనా శ్లోకంలో రుద్రాధ్యాయంలో బ్రహ్మాండ వ్యాప్త దేహాభిత హిమరుచాభా ఈ కోడిగుడ్డు ఆకారంలో ఈ బ్రహ్మాండములన్నీ కలిపి లింగాకారం కింద ఉంటాయి ఆ చంద్రమండలంలో గనీ భవించినటువంటి అమృతం ఆయన మీద పడుతూ ఉంటే మహానుభావుడు ఆయన చల్లగా ఉంటే లోకములు చల్లగా ఉంటాయి అందుకని అక్కడే కూర్చుని నేను అస్తమానం అభిషేకం చేయలేను కాబట్టి స్వామి ఆయన మీద ధారాపాత్రేస్తారు దాన్ని నిండా నీళ్లు పోసి దానికి ఒక అన్నం పెట్టి పుల్ల పెట్టి వదిలేస్తారు వదిలేస్తే ఆ ధారాపాత్రలోంచి పాత్రలో నీళ్లు ఆయన తల మీద పడుతుంటాయి అలా ఆయన చల్లగా ఉంటే లోకములన్నీ చల్లగా ఉంటాయి అందుకని పరమశివుడికి అభిషేకం చేస్తే ఆయన చల్లబడితే లోకములన్నీ చల్లగా ఉంటాయి అన్ని ఉపశాంతిని పొందుతాయి మహానుభావుడు పరమశివుడు ఆయన ఇవ్వలేనిదే ఉంది కనుక ఆయనది తెలుసుకోవడం ఎంత కష్టమో ఆయన్ని ఇంకా ఇవ్వాల నేను అంటే నాకు తెలుసున్నదే తక్కువ మళ్ళీ నేను చెప్పడం కూడా ఏంటి నిజంగా శివతత్వం చెప్పాలంటే అది మహాప్రభో కార్తీక మాసం అంతా ముప్పై రోజులు చెప్పినా అయో రెండు మూడు గురించి చెప్పా అసలు ఆ త్రిశూల ఎందుకుంటుంది చేతులు చేతిలో ఆ చేతిలో మృగం ఎందుకు పట్టుకుంటాడు ధవల విభుషమిందోర్ మండలే సన్నివిష్టం భుజగవలయహారంభస్మ దిగ్ధాంగ దేహం మృగయ పరశు పాణిం చారు చంద్రార్థమౌళిం హృదయ కమల మధ్య సంతతం చింతయామి అంటారు ఎందుకు ఆ ప్రార్థనా శ్లోకాలు అలా నడుస్తాయి అని నిజంగా శంకరుడి యొక్క తత్వం సామాన్యమైనటువంటి సత్వం కాదు అందుకే ఆయన గురించి ఒక మాట చెప్తారు నమస్తే సదాశివాయ సకల తత్వ విదూరాయ సకల లోకైక కర్త్రే సకల లోకైక సంహర్త్రే సకల లోకైక సాక్షిని సకల నిగమ గు య సకల లోకైక వరప్రదాయ సకల దురితాజనాయ సకల జగద భయంకరాయ శంక శేఖరాయ శాశ్వత నిజావాసాయ నిరావాసాయ నిరామయాయ నిరాతకాయ నిష్కళంకాయ నిష్పంచాయ నిస్సంగ్య నిర్మమాయ నిర్గుణాయ నిరుపమ విభవాయ శుద్ధ బుద్ధ పరిపూర్ణ పరమ ప్రకాశాయ పరమ శాంత ప్రకాశాయ తేజో భరవ కల్పాంత భైరవ కతాళ మాలాదర ఖద్రాంగ ఖగ్గ చర్మ పరచు పుమరుక మృగశూల చాప పణా గదా ముని చక్రా దంసరా వికటాత్ హాస విస్ఫాటిత బ్రహ్మాండ మండలం మాగేంద్ర హార నాగేంద్ర వలయ నాగేంద్ర చర్మ ఖర మృఢ మృత్యుంజయ తయంబక త్రిపురాంతక విరూపాక్ష విశ్వేశ్వర వృషభవాహన విష భూషణ రక్ష రక్ష జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల మహామృత్యు మపమృతయం నాశయ నాశయ మమర భయముచ్చాటయచ్చాటయ మమ శత్రూను విదారయ విదారయష్మారీగన బ్రహ్మ రాక్షస మా విస్తాసయ దుఃఖాతురం మామానందయత్రుషాత్తం మాప్యాయ ఆప్యాయ అమృత కటాక్ష వీక్షణైన మాలోకయాలో మాం సంజీవయ నరక భయాముధరో శివ కవచేన మామాచ సదాశివ పరమశివ నమస్తే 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 నమ అటువంటి స్వరూపమున్నటువంటి వాడు పరమశివుడంటే అందుకని చాలు ఆయన గురించి ఒక్క నాలుగు మాటలు శంకరా శివా అని ఎక్కడంటారో అక్కడ సమస్త లోకములలో ఎక్కడ ఉన్నవారికైనా శంకరుడి చేత రక్ష కలుగుతుంది ఇంత పరమ పవిత్రమైన మాసంలో ఇటువంటి దేవాలయంలో మీ వంటి భాగవత జనుల ముందు నాకు ఏమి చేత కాకపోయినా

करुणाधे श्री महादेव शंभो सर्व श्री उमा महेश्वर पर स्वस्ति